Welcome to Metro Plus. నేను కావ్య. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేటీఆర్ పై ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆగ్రహం. ఫార్ములా కేసులో తెలంగాణ ప్రతిష్టను దిగజార్చారని ఫైర్. ఈ రేస్ ఇమేజ్ పెంచేందుకు కాదు, బీఆర్ఎస్ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకునేందుకే. కేటీఆర్ పై చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సంచలన ఆరోపణలు. బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా వర్గాలన్నీ ఏకం కావాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చివరి ఓసీ సీఎం అన్న జైహింద్ గౌడ్. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కాంట్రాక్టర్ల ఆందోళన. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ ఇద్దరు ఆత్మహత్య యత్నం. శంషాబాద్ మండల పరిధిలో వెలుగు చూసిన దారుణ ఘటన. రెండు నెలల క్రితం కోడల్ని చంపి భూమిలో పాతిపెట్టిన అత్తమామలు. తెలంగాణ టూరిజంపై నాగార్జున ప్రమోషనల్ వీడియో రిలీజ్. రాష్ట్రంలో టూరిజం ఫేమస్ ఫుడ్ గురించి చెబుతూ విడుదల. ఫార్ములా ఈ రేసు కేసుతో తెలంగాణ ప్రతిష్టను అంతర్జాతీయంగా తీశారంటూ కేటీఆర్పై ఫైర్ అయ్యారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. అరపైసా అవినీతికి పాల్పడలేదని చెబుతున్న కేటీఆర్ అనుమతి లేకుండా యాభై ఐదు కోట్లు ఎలా పంపించారని ప్రశ్నించారు.